ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువ. దేవా తండ్రి పరిశుద్ధుడ, రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచే వందనం బట్టి నీ స్తోత్రములు తండ్రి. ఎటువంటి కీడు, ఎటువంటి ఆపద దేవా తండ్రి సంభవించకుండా ప్రభువ తండ్రి నీకు కాపుదలనిచ్చావు, నీకు వందనాలు ప్రభువ. మా కుటుంబ సభ్యులను, స్నేహితులను, బంధువులను ప్రభువ దేవా తండ్రి పరిశుద్ధుని రెక్కల చాటున భద్రపరిచే వందనం బట్టి నీ స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు, కనికరం గల దేవాని స్తోత్రములు తండ్రి ప్రభువా దేవా తండ్రి. దేవాలసిపోయిన మా శరీరాలకు మంచి నిద్రను మాకు అనుగ్రహించవేసి ఆని స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. గొప్ప దేవుడా అని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు, ప్రేమగల దేవాని స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. దేవా తండ్రి రాత్రికాల సమయం అంతా ప్రభువా నీ కాపుదలనిచ్చి, నీ భద్రతనిచ్చి దేవాతని క్షేమముగా మమ్మల్ని ఉంచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు. ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచమని అడుగుతా ఉన్నాం యేసయ్యా నీ స్తోత్రములు, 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 స్తోత్రములు. ఉద్యోగాలు, వ్యాపారాలు, వృత్తులు, ఆయా పనులు చేస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకోండి ప్రభువ. వారు చేస్తున్నటువంటి పనిలో ప్రభు వారికి నిపుణత దయచేయమని అడుగుతా ఉన్నాను ప్రభువ. వారు చేయుచున్న పనిని దీవించమని అడుగుతా ఉన్నాను ప్రభువ. ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను. ఘనమైన దేవానికి వందనాలు ప్రభువ. దేవా తండ్రి పరిశుద్ధ జ్ఞానము దయచేయమని అడుగుతా ఉన్నాను, తెలివి దయచేయమని అడుగుతా ఉన్నాను ప్రభువా. నీ కృప చూపించండి, నీ కృప చూపించండి, నీ కృప చూపించండి. కనికరము గల దేవాని స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలయా, నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలు ప్రభువా. తండ్రి పరిశుద్ధుడా, ఉదయకాల సమయంలో నూతనముగా పనులు ప్రారంభిస్తున్న బిడ్డలు జ్ఞాపకము చేసుకోండి ప్రభువా. తండ్రి పరిశుద్ధుడా, వారు చేస్తున్న పనిని ఆశీర్వదించండి ప్రభువా. నీ స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా, వందనాలు ప్రభువా. ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి ప్రభువా, ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి ప్రభువా. తండ్రి పరిశుద్ధ వాహనాలకు భద్రతనివ్వండి, మార్గములలో మీరుండి దేవా తండ్రి ప్రభు క్షేమకరమైనటువంటి ప్రయాణాలు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను. ఉదయకాల సమయంలో తండ్రి పరిశుద్ధ ప్రతి ఒక్కరూ చేసినటువంటి పనులలో మీరు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాను ప్రభువా. నీ స్తోత్రములు తండ్రి, జ్ఞానం ఇచ్చి తెలివిచ్చి నడిపించమని అడుగుతా ఉన్నాను ప్రభువా. ఈ ఉదయకాల సమయం అంతటిలో ప్రభువా తండ్రి మమ్మల్ని ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను. చేయుచున్న ప్రారంభిస్తున్న ప్రతి పనులు ప్రభువా ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను యేసయ్యా. నీ స్తోత్రములు. జ్ఞానము దయచేయండి, తెలివి దయచేయండి ప్రభువా. నీకు వందనాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకుని వారికి రావాల్సిన దీవెనలు ఆశీర్వాదములు దయచేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.